దళిత విద్యార్థిపై దాడి చేసిన వన్ టౌన్ ఎస్ఐ మధుసూదన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. మాజీ TDP shop director Duddela Jayachandra demand. ఒక దళిత విద్యార్థిపై పాశవికంగా దాడి చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిపై చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని, లేని ఎడల హోంమంత్రికి సీఎం దృష్టికే తీసుకువెళ్తామని ఆయన హెచ్చరించారు. విద్యార్థి తండ్రి గుర్రప్ప మాట్లాడుతూ మా అబ్బాయి చెయ్యని తప్పుకు ఇంత క్రూరంగా చితకబాదిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని తక్షణమే సస్పెండ్ చేయాలని, పోలీస్ వ్యవస్థకి ఇలాంటి అధికారులు మాయని మచ్చ అని విద్యార్థి తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు.
జరుగుతున్నది. ఈ పోలీసు వ్యవస్థ శాంతిని కాపాడడానికి, ప్రజల హక్కులను కాపాడడానికి, ఎక్కడైనా ఎవరి మీదన్నా దాడులు జరిగితే కాపాడడానికి రక్షణ దళం అనేసి పోలీసు వ్యవస్థను నియమించడం జరిగింది. కానీ ఇదే రక్షకులే భక్షిస్తున్నారంటే ఈ పోలీసు వ్యవస్థకు మాయని మచ్చ తెస్తున్నారు. గతంలో రాక్షస పరిపాలనలో ఉన్న అధికారులు ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ రోజు కూడా వాళ్ళు సైకో పరిపాలనకే ఒత్తాసు పలుకుతూ మేము ఇంకా సైకో పరిపాలనలో ఉన్నాము అనేసి పాశవికంగా దాడులు చేస్తున్నారు. ఇది మీకు మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం. దళితులను కాపాడడానికి, పేదలను కాపాడడానికి, పేదలకు న్యాయం చేయడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరేదో సైకో పరిపాలనలో అడ్డదిడ్డాలుగా పరిపాలన చేసి దళితులను, పేదలను చిత్రహింసలు చేసి, దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి మీరు అదే ఈనాడు కూడా కళ్ళగంటున్నారు. మీకు మంచి పద్ధతి కాదు. మీకు బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది. ప్రజలు తిరుగుబాటు చేస్తే సైకో పాలన ఎలా అంతమైందో అలాగే మీ పోలీసు సైకో డిపార్ట్మెంట్లో ఉండే సైకోలు కూడా దేవస్థితి జరుగుతుంది. అలాగే దేవస్థితే కాదు, మీకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనేసి మేము రౌడీ పోలీసులను హెచ్చరిస్తున్నాం. మధుసూదన్ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్తున్నాం, మీరేమన్నా రెడ్డి గారు అనేసి రెడ్డి గారి పరిపాలనలో మేము దళితులను అణగదొక్కినాం, విద్యార్థులను అణగదొక్కినాం, పేదలను అణగదొక్కినాం, రౌడీజం చేసినామంటే ఇక చెల్లదు. నువ్వు పద్ధతి మార్చుకోవాలా. నువ్వు పద్ధతి మార్చుకుంటే డిపార్ట్మెంట్లో మంచి పేరు వస్తుంది, 10 కాలాల పాటు ఉంటావు. నువ్వు పద్ధతి మార్చుకోకపోతే డిపార్ట్మెంట్లోంచి మాయమవుతావు అనేసి హెచ్చరిస్తున్నాం.
నా విషయం చెప్పలే, నువ్వు అన్ని చెప్పిన అసలు విషయం చెప్పలే.
మీ డిమాండ్ ఏంది? ప్రధాన
మీ డిమాండ్ అంటే ఏం జరిగింది ఆ రోజు?
మా డిమాండ్ ఒక్కటే.
ఆ రోజు ఏం జరిగింది?
ఆ రోజు దళిత విద్యార్థి అయిన నవదీప్ అనే వ్యక్తి తన తండ్రి గారైన స్కూటర్ తీసుకొని అక్కడికి పాన్పూరినో ఏదన్నా తిందామనే ఉద్దేశంతో అక్కడికి పోతే ఆ విద్యార్థి పట్టుకొని చిత్తగా బాధడం జరిగింది. అతను కింద పడి అయ్యా నేను చచ్చిపోతాను సార్ వదిలిపెట్టండి అంటే, మీ నాయన వచ్చినా కొడతా, నిన్ను కొడతా, మీ నాయన్ని కూడా కొడతారా, నువ్వు ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకోపో, నీ కథ ఏంటో తేల్చుకుంటాననేసి ఒక రౌడీలాగా ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా మీరు ఛాలెంజ్ చేయడం చూస్తుంటే మీరు రక్షక భటుడు కాదు, మీరు భక్షించే రాక్షస పరిపాలన కొనసాగించే రాక్షస ధోరణి మార్చుకోవాలి. ఈ పద్ధతి మంచిది కాదు. మా దళిత విద్యార్థినే కాదు, ఏ విద్యార్థినైనా కొడితే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. అలాంటి పిల్లల్లో మీరు వార్నింగ్ వేయండి. అవసరమైతే చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు పోతే మీరు అతనికి జరిమానా విధించండి. అవసరమైతే వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి హెచ్చరించండి. కానీ ఇలా గొడ్డును బాదినట్టు బాధితే ఒప్పుకోము అనేసి మీకు హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి విద్యార్థుల మీద దాడులు జరిగినా ఏ రౌడీ పోలీస్ అయినా ఈ రకంగా ప్రవర్తిస్తే ఈనాడు మధుసూదన్ రెడ్డికి పట్టే గతే పడతాదని హెచ్చరిస్తున్నాం. వెంటనే మధుసూదన్ రెడ్డి సస్పెండ్ చేయాలి. మేము ఈ రోజు నుంచి 24 గంటల్లో మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేయకపోతే హోమ్ మినిస్టర్ని కలుస్తాం. రేపే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిని కూడా కలిసి ఆయన సస్పెండ్ చేసేంత వరకు అవసరమైతే మేము అసెంబ్లీ దగ్గర కూడా ఇదే నిరసన కార్యక్రమం తెలియజేస్తాం.
సాయంత్రం 5:30 6 మధ్యలో నేను కోర్టులో ఉండగా మా అబ్బాయి గాయత్రి కాలేజీ చదువుతున్నాడు. కాలేజీ కంటి మా అబ్బాయి అతని ఫ్రెండు రాజుబార్ కాడ పాన్పూరి తినేదానికి కాలేజీ కంటి బయలుదేరారు. అక్కడ ఈయన మధుసూదన్ రెడ్డి అనే ఎస్ఐ అక్కడ వెహికల్ చెకప్ చేసేటప్పుడు ఈ అబ్బాయికి లైసెన్స్ లేదనే ఉద్దేశంతో అతను పట్టుకొని భయంకరంగా కొట్టడం జరిగింది. ఆ అబ్బాయి కింద పడడం జరిగింది. మళ్ళా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి, సార్ మీరు ఎక్కడ ఉన్నారని అడగగా ఏం విషయం చెప్పంటే, మీ అబ్బాయిని వన్ టౌన్ ఎస్ఐ భారీగా కొట్టినాడు, మీ అబ్బాయి కింద పడిపోయినాడు, కాబట్టి నువ్వు వెంటనే రమ్మని నాకు ఫోను చేయడం జరిగింది. నేను కోర్టులో నుంచి హఠాత్తుగా అక్కడికి అవడం జరిగింది. పోయినాక మా అబ్బాయి కింద పడి ఉండగా అప్పుడు ఎస్ఐ అక్కడ ఉండగా దాదాపు 100-200 మంది జనం చుట్టూరు అక్కడ ఉండడం జరిగింది. ఏమయ్యా మా అబ్బాయిని ఇట కొట్టినవే అని అడక్క, ఏం కొడతా, నువ్వేం చేయగలవు, నా డ్యూటీ అది అనే రకంగా మాట్లాడినాడు. మీకు మంచిది, మీ మంచి పద్ధతిగా సార్ మా అబ్బాయిని ఘోరంగా కొట్టినారు, ఒళ్ళంతా పగలు కొట్టినారు, బూడుతో తన్నారు, ఏం చేసినాడు నేరం అని అడగా, నేను కొడతాయ్యా, నువ్వేం చేస్తావు, నువ్వు ఏమన్నా చేసుకోపో, లీగల్గా ప్రొసీడ్ కాబో, నువ్వు కేసు పెడితే నేను ఏదో ఒక రకంగా నాకు ఫ్రాక్చర్ అయిందని కూడా కేసు పెడతా, నన్ను ఏం పెరగలవు, దాటిపోయింది మర్యాదగా, నీ కూడా ఇదే వ్యవస్థ అవుతుంది, కాబట్టి నువ్వు మర్యాదగా పోతే బాగుంటుంది, ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు నన్నేం పెరుక్కోలేవు అనే మాట మాట్లాడి నన్ను చాలా ఇబ్బందిగా, నేను ఒక ఇష్యూ అని కాబట్టి ఆయన నన్ను ఇంత భయంకరంగా మాట్లాడిన టైం అది. కాబట్టి నేను సరేలేని చెప్పి నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను. వచ్చి మా కొడుకుని తీసుకొని రిమ్స్ హాస్పిటల్లో పోతే రిమ్స్ హాస్పిటల్లో కూడా మాకు అబ్బాయికి అడ్మిషన్ చేసుకోకుండా రాత్రి 4 గంటల వరకు చాలా ఇబ్బంది పెట్టినాడు, బాగా సతాయించినాడు, పోలీసులు వాళ్ళకు డాక్టర్లకు భయపెట్టినాడు.
నా మీ డిమాండ్ చెప్పండి.
కాబట్టి
మీ డిమాండ్ ఏంది?
నా డిమాండ్ ఏం లేదు, ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయాలా ఫస్ట్, ప్లస్ ఆయన సస్పెండ్ చేయాలా ఆయన చేసిన ఇటువంటి విధిని. కాబట్టి మాకు న్యాయం జరగాలంటే ఆయన మీద ఫస్ట్ కేసు కట్టాలా. కేసు కట్టిన తర్వాతనే మళ్ళా మాకు వచ్చి న్యాయం జరుగుతుంది. అంతేకాకుండా సస్పెండ్ చేయాలని మేము మీకు అట్లే.
Okay okay, ready.